రేపే మనకి బుధవారం 29 కుంభమేళా చొల్లంగి అమావాస్య అండి. ఎక్కువ సమయం లేదు. నిమ్మకాయతో కనుక మీరు ఇలా చేసినట్లయితే 60 నిమిషాల్లో మీకు ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది, దరిద్రం అనేది పోతుంది. 100కి 100% మీరు పడుతున్న కష్టాలు బాధలు అన్నింటి నుంచి కూడా మీకు విముక్తి కలిగి మీకు ధనవర్షం కురవడం అయితే ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఎందుకంటే ప్రతి నెల కూడా అమావాస్య వస్తుంది. ప్రతి నెల అమావాస్య వచ్చినప్పుడల్లా కూడా ప్రతి నెల అమావాస్యకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మన యొక్క దరిద్రాలను తొలగించుకోవడం కోసం, మన జాతక దోషాలు, నీచ స్థితిలో ఉన్న గ్రహ దోషాలు పోగొట్టుకోవడం కోసం ప్రతి అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైనది. కానీ ఈ అమావాస్యకు ఇంకా ఎక్కువ ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే 144 సంవత్సరాలకి వచ్చే ఈ కుంభమేళ సమయంలో వస్తున్న ఈ చొల్లంగి అమావాస్యకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ అమావాస్యకు మీరు ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం రెండంటే రెండు నిమ్మకాయలతోటి మీరు ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే మీకున్న గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట ధనవర్షం అనేది కురుస్తుందన్నమాట. దీనికి చాలా పవర్ఫుల్ ఉంది కాబట్టి మీకు ఈ రేపు ఈ పరిహారం చేసుకున్న తర్వాత 60 నిమిషాల్లోనే, కేవలం మీరు లెక్క పెట్టుకోండి, 60 నిమిషాల్లోనే మీకు అద్భుతమైన ఫలితం అనేది కనిపిస్తుంది. అందులోనూ ఈ అమావాస్య బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని బుధ అమావాస్య అని కూడా అంటారు. మీ ఇంటి పరంగా ఎటువంటి బాధలతో కష్టాలతో సతమతమైపోతున్నా, ఇంటి పరంగా ఇంట్లో ఉన్న వ్యక్తులతో ఒకరికి ఒకరికి బంధాలు తెగిపోయి కష్టాలు అనుభవిస్తున్నా, బాధలు అనుభవిస్తున్నా, నార్మల్గా ప్రతి ఇంట్లో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి. ఆ చిన్న చిన్న సమస్యలు ఏమవుతాయంటే చిలికి చిలికి గాలివానయ్యి పెద్ద పెద్ద సమస్యలుగా మారి ఒకరి మధ్య ఒకరు సంబంధాలు తెగిపోతూ ఉంటాయన్నమాట. అలా ఇంటి పరంగా మీరు బాధలు అనుభవిస్తున్నా, కష్టాలు అనుభవిస్తున్నా కానీ ఈ అమావాస్య కుంభమేళా సమయంలో వచ్చే ఈ అమావాస్య రోజు కనుక మీరు నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే మనకి శాస్త్రాలు కూడా చెప్తాయండి, మనకి ఈ యొక్క అమావాస్య చాలా చాలా అపూర్వమైనది, చాలా చాలా పవిత్రమైనది. ఈ అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి 1000 రెట్లు పవర్ఫుల్ శక్తి ఉంటుంది అని చెప్పి ఉదయం నుండి సాయంత్రం వరకు మీరు బయట పనిచేసి, ఇంట్లో మగవాళ్ళు బయట కష్టపడి పని చేసుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్తే ఇంట్లో సుఖం ఉండదు, ఏదో ఒక సమస్య. ఇంటికి వెళ్ళంగానే ఆ సమస్య వినంగానే పగలల్లా కష్టం పడటం, నైట్ అంతా ఆ సమస్యలను ఆ కష్టాలను మనసులో తలుచుకొని నిద్ర ఉండదన్నమాట. ప్రశాంతంగా నిద్రపోదామంటే నిద్ర కూడా ఉండదు. ఎన్నెన్నో పరిహారాలు చేసి ఉంటారు, ఏ పరిహారం పనిచేయట్లేదు, ఏ పరిహారం మాకు కూడా అస్సలు మేము పడుతున్న బాధల నుంచి మమ్మల్ని విముక్తుల్ని చేయడం లేదు అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా రెండంటే రెండు నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. మీకు మహా అయితే 2 నిమ్మకాయల ఖర్చు అవుతుందండి, అంతకంటే ఎక్కువ అవదు. కానీ ఈ కుంభమేళా సమయంలో వచ్చే ఈ అమావాస్య రోజు కనుక ఈ చిన్న పరిహారం చేసుకుంటే మాత్రం అద్భుతమైన ఫలితాన్ని 60 నిమిషాల్లోనే పొందుతారు అని చెప్పి గుర్తుంచుకోండి. పసుపు రంగులో ఉన్న నిమ్మకాయలు తీసుకోవాలండి. 2 నిమ్మకాయలు తీసుకోవాలి. పచ్చగా అంటే ఆకుపచ్చ రంగులో ఉంటాయి చూసారా, ఆ నిమ్మకాయలు ఈ పరిహారానికి పనికిరావు అని గుర్తుంచుకోండి. పసుపు రంగులో ఉండే నిమ్మకాయలు తీసుకుంటే మీకు ఈ పరిహారానికి అద్భుతంగా పనిచేస్తాయని చెప్పి గుర్తుంచుకోండి. చెడును తొలగించుకోవడానికి, మీ ఇల్లు అనుకూలించడానికి, మీ వాస్తు అనుకూలించడానికి, మీ గ్రహాలు అనుకూలించడానికి, మీ యొక్క జాతకం అనేది మీకు అనుకూలించడానికి చాలా అద్భుతంగా ఇది పనిచేస్తుంది. నిమ్మకాయ మన జీవితాన్నే మార్చేస్తుందండి. పరిహారాల శాస్త్రాల ప్రకారం నిమ్మకాయకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుందన్నమాట. మన ఎదుగుదలను చూసి చాలామంది మన మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయ్యో వీళ్ళు డబ్బు సంపాదిస్తున్నారే, వీళ్ళు ఈ రకంగా బాగుపడిపోతున్నారు, కొత్త కొత్త బట్టలు వేసుకుంటున్నారు, వీళ్ళ వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది అని చెప్పి చాలామంది మన వాళ్ళే మన మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. ఆ ఏడుపులు తొలగించుకోవడం కోసం ఈ అమావాస్య మీకు చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. చిన్న పెద్ద తేడా లేదు. మీ ఇల్లు, ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీ ఇల్లు మీకు అనుకూలంగా పనిచేస్తుంది. మీ ఇంట్లో నుంచి పలానా పని మీద మీరు బయటకు వెళ్తున్నా కానీ ఆ పని కూడా సిద్ధిస్తుంది, ఆ పని కూడా మీకు కలిసి వస్తుంది, ఆ పనిలో మీరు 100కి 100% సక్సెస్ఫుల్ అవుతుంది మీకు అని చెప్పి గుర్తుంచుకోండి. అయితే ఈరోజు ఈ పరిహారం ఎలా చేసుకోవాలి అంటే కనుక ఉదయాన్నే చక్కగా మీరు నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత నీట్గా పరిసరాలన్నీ కూడా శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకొని చక్కగా స్నానాన్ని ఆచరించండి. స్నానం చేసే నీటిలో కాస్తంత కళ్ళు ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఈ విధంగా కళ్ళు ఉప్పు వేసుకొని స్నానం చేయడం వల్ల ఏమవుతుందంటే మీ శరీరం శుద్ధి జరుగుతుంది. కుంభమేళా సమయంలో చాలామంది కూడా శరీరం శుద్ధిపరచుకోవడానికి అక్కడ స్నానాలు చేయడానికి వెళ్తూ ఉంటారు. అక్కడికి మీరు వెళ్ళలేకపోయినా కానీ ఇంట్లో నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటే కనుక మీకు కూడా కుంభమేళా సమయంలో అక్కడికి వెళ్ళి స్నానాలు ఆచరించినంత పుణ్యఫలం అనేది దక్కుతుంది, గుర్తుంచుకోండి. అయితే ముఖ్యంగా మీరు తల స్నానం చేయాలని చెప్పి గుర్తుంచుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు నలుపు వస్త్రాలకు దూరంగా ఉండండి. అర్థమైంది కదా? వీలైతేనే, తప్పనిసరి అయితేనే ప్రయాణాలు చేయండి తప్ప అమావాస్య సమయంలో ఎక్కువ ప్రయాణాలు కూడా చేయకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఒకవేళ తప్పనిసరి ప్రయాణాలకు మీరు వెళ్ళవలసి వస్తే ఇంటికి వచ్చేటప్పుడు, లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, మొహము మొత్తం శుభ్రపరచుకొని వీలైతే కుదిరితే స్నానం చేసి చక్కగా ఇంట్లోకి రావాలి అని చెప్పి గుర్తుంచుకోండి. అయితే ఇప్పుడు నేను పరిహారాన్ని చెప్పేస్తానండి, ఆలస్యం చేయకుండా. మీరు 2 నిమ్మకాయల్ని చక్కగా పసుపు రంగులో ఉన్నవి తీసుకోండి. ఈ పరిహారం అనేది మీరు అమావాస్య గడియ ఎంతవరకు ఉందో ఆ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
అమావాస్య పూర్తయిన తర్వాత కాదు, కుదిరితే రాత్రి సమయంలో చేయడానికే దీన్ని మీకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. నైట్ అంటే రాత్రి సమయంలో చేస్తేనే మీకు చీకటి అమావాస్య అంతా కూడా కలిసి వస్తుంది. మీరు చేసే పరిహారం అనేది ఒక పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. చక్కగా మీరు ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయలు కొంచెం పెద్ద సైజువే తీసుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ కలర్లో ఉండాలి. పచ్చటి నిమ్మకాయలు, ఆకు పచ్చటి నిమ్మకాయలు, పిందెలు అనేవి దీనికి పనికిరావు అని చెప్పి గుర్తుంచుకోండి. బాగా పండు నిమ్మకాయలు, బాగా లావు సైజు ఉన్నవి తీసుకోండి. ఈ విధంగా రెండు నిమ్మకాయలను తీసుకొని మీరు ఏం చేస్తారు అంటే ఒక నిమ్మకాయ మీద చక్కగా కుంకాన్ని తడపండి. ఆ కుంకాన్ని తడిపిన కుంకాన్ని ఒక నిమ్మకాయ మొత్తం కూడా ఆ పసుపు కలర్ కనిపించకుండా ఎర్రగా పూసేయండి. ఇంకొక నిమ్మకాయ మీదేమో కాటుకను తీసుకొని నల్లగా పూసేయండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కుంకుమ అనేది ఎర్రగా పూసేయాలన్నమాట. ఇలా కాటుక అనేది ఎర్రగా పూసేయాలన్నమాట. ఈ యొక్క కుంకుమ అనేది మీ నరదృష్టిని తొలగించేస్తుంది పూర్తిగా. మీ మీద ఎవరైతే పడి ఏడుస్తున్నారో, మీ ఇంట్లో ఏవైతే దోషాలు పట్టి పీడిస్తున్నాయో వాటన్నింటినీ దూరం చేస్తుంది అనమాట. ఈ కాటుక ఏం చేస్తుందంటే మీ ఇంట్లో ఉండే నెగిటివిటీని లాగేస్తుందని గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా ఆ చెడు ప్రయోగాలను కూడా నివారిస్తుంది అని చెప్పి తెలుసుకోండి. ఈ విధంగా మీరు నిమ్మకాయలని ఎరుపు రంగుతోటి, కుంకుమతోటి, కాటుకతోటి నీట్గా మొత్తం పూసేయండి. ఒకవేళ కాటుక లేదు అనుకోండి, బొగ్గైనా కూడా పూసేయచ్చు, లేదంటే ఏదైనా మసైనా కూడా పూసేయచ్చు. అది నలుపు రంగులో ఉంటే మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. దీన్ని ఏం చేయాలి అంటే కనుక ఈ నిమ్మకాయను ఈ ఎడమ చేతితో పట్టుకొని మీ యొక్క హాలు, బెడ్రూము, కిచెను, మీ ఇంట్లో ఎన్ని బెడ్రూమ్స్ ఉంటే అన్ని బెడ్రూమ్లు మొత్తం కూడా తిరగాలి. కుదిరితే ఇంటి చుట్టూ కూడా తిరిగే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఇంటి చుట్టూ కూడా తిరిగిన తర్వాత ఈ రెండు నిమ్మకాయల్ని తీసుకొని మీ ఇంటికి దూరంగా విసిరి పడేయండి. ఇంకా అవి ఎక్కడ పడినాయి, ఏడ పడినాయి అని చెప్పి మీరేం ఆలోచించొద్దు. ఇంటికి దూరంగా విసిరి పడేయండి. ఇక అవి ఎక్కడైనా పడినా ఏమైనా అయిపోని మీరు ఈ విధంగా తిరగడం అనేది ఇంటి చుట్టూ అయితే కనుక 3 సార్లు తిరగండి, ఎడమ వైపుకు తిరగండి, గుర్తుంచుకోండి. ఈ విధంగా మొత్తం కూడా మీ ఇంటికి ఉన్న నరదృష్టి, మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ, మీ మీద పడే ఏడ్చే వాళ్ళ దృష్టి అన్నీ కూడా పోతాయని చెప్పి గుర్తుంచుకోండి. ఇంకో పరిహారాన్ని చెప్తాను. దీనికి కూడా పసుపు నిమ్మకాయ తీసుకోవాలి. ఒక నిమ్మకాయని తీసుకొని వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ వేప చెట్టు కింద మీరు నుంచొని మీ ఎడమ వైపుకు ఆ నిమ్మకాయని 3 సార్లు తిప్పేసుకోండి. తిప్పేసుకున్న తర్వాత ఆ నిమ్మకాయను ఒక చాకు కూడా తీసుకొని వెళ్ళండి. వెళ్ళేటప్పుడు చాకు కానీ బ్లేడ్ కానీ తీసుకొని ఆ నిమ్మకాయను సగానికి కోసేసి మీ యొక్క ఎడం వైపుకు విసిరేసేయండి. విసిరేసి ఇంక అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ మీద మీకు అంటే మీ మీద ఎవరైతే పడేడుస్తున్నారో వాళ్ళ ఏడుపులు ఇది మీరు అంటే ఇప్పుడు నేను ఇందాక ఎర్రగా కుంకుమని పూసి కాటుకను పూసి చేయమన్నాను చూసారా, అది వ్యాపార స్థలంలో కూడా చేసుకోవచ్చు. ఇదైతే ఎవరికి వాళ్ళు తీసేసుకోవచ్చు అండి. వేప చెట్టు దగ్గరికి వెళ్ళి మీకు ఈ విధంగా చేయడం వల్ల మీ మీద ఉండే నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజు మీరు ఏది చేసినా ఏది చేయకపోయినా కానీ ఒక నిమ్మకాయ అయినా కానీ మీ తల చుట్టూ ఎడం వైపుకు తిప్పివేసుకోండి. అమావాస్య రోజు అయ్యో మేము ఇవన్నీ చేయలేము అనే చెప్పి ఎవ్వరూ బాధపడవద్దు. ఎందుకంటే ఒక్క నిమ్మకాయతో ఇలా చేసుకున్నా కూడా మీకు అన్ని చేసినంత ఫలితం దక్కుతుంది. నిమ్మకాయకి అంత శక్తి ఉంటుంది, గుర్తుంచుకోండి. ఈ రెండింటిలో రెండు చేసుకోవచ్చు, కుదిరితే ఒక్కటైనా కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ కుంభమేళా సమయంలో వచ్చే చొల్లంగి అమావాస్యను మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మీ ఇంట్లో ఇలా చేస్తే ధనవర్షం కురుస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోతుందో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. దరిద్రం 100కి 100% పూర్తిగా వెళ్ళిపోతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. మరి ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.